అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నా దివ్య దృష్టితో చెబుతున్నాను నాయన, నీకు శుక్రదశ ఆరంభమైనది. ఇక నుంచి నువ్వు పట్టిందల్లా బంగారమవుతుంది. ఇప్పటి వరకు నువ్వు ఆర్థికంగా ఎన్నో బాధలు అనుభవించావు నాయన. శారీరకంగానూ మానసికంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు. పిల్లల సంతోషాన్ని పొందడంలోనూ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నావు నాయన. దాంపత్య జీవితంలోనూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆరోగ్య విషయంలో ఎన్నో బాధలు అనుభవించావు బిడ్డ. నీకు ఇష్టమైన బంధం దూరమై ఎంతో మానసిక బాధను అనుభవించావు. ఆర్థికంగా చితికిపోయావు బిడ్డ. అప్పులు అనే విషవలయంలో కూరుకుపోయావు. నువ్వు ఇవన్నీ అనుభవించడానికి కారణమైతే లేకపోలేదు నాయన. గ్రహస్థితి అనుకూలించనప్పుడు ఎలాంటి వారైనా కష్టాలను అనుభవించక తప్పదు. నువ్వు అనుభవించిన కష్టాలకు నేటితో పరిష్కారం దొరికింది బిడ్డ. నీ గ్రహస్థితిలో మార్పులు మొదలయ్యాయి. నీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైనది నాయన. ఇక మీదట నీ జీవితం ఆనందంగా మారనున్నది. ఇక నుంచి నీ ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయి బిడ్డ. నీ జీవితంలో ఒక వెలుగు ప్రసరిస్తుంది. నీ జీవితంలో ఆనందాన్ని, అఖండ కీర్తి ప్రతిష్టలను, ఐశ్వర్యాన్ని పొందుతావు నాయన. నీ దాంపత్య జీవితం ఆనందంగా గడిచిపోతుంది. నువ్వు విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తావు బిడ్డ. మంచి జీతంతో కూడిన నీకు ఇష్టమైన ఉద్యోగం దొరుకుతుంది. నువ్వు కోరుకున్న వ్యక్తి నీ జీవితంలోకి వస్తాడు బిడ్డ.
నీకు ధన సంపాదన బాగా ఉంటుంది. నీ కుటుంబంతో మంచి అనుబంధాలను పెంచుకుంటావు బిడ్డ. నీ ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండు. నువ్వు కోరుకున్న సంతానం కలగబోతుంది నాయన. నీ కుటుంబంలో ఒకరు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలలో ఉన్నారు. వారి కోరిక నెరవేరుతుంది బిడ్డ. నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. నీకు దూరమైన బంధం దగ్గర కాబోతుంది నాయన. నీ అప్పులన్నీ తీరిపోయి మనశ్శాంతిగా జీవిస్తావు బిడ్డ. నీ మనసులోని చిరకాల కోరిక నెరవేరబోతుంది. నీ పిల్లలు ఉన్నత స్థానంలో నిలబడతారు నాయన. నీ పిల్లల ద్వారా సమాజంలో ఉన్నత గౌరవ మర్యాదలు పొందుతావు బిడ్డ. ఇక మీదట నీకు అంతా మంచే జరుగుతుంది. అయితే నేను చెప్పినవి కొన్ని పాటించు నాయన. ఓం సుం శుక్రాయ నమః అని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించు. ఓం సుం శుక్రాయ నమః. శుక్రవారం రోజున ఉపవాసం ఉండి చిన్నారులకు పాయసం తయారు చేసి తినిపించు బిడ్డ. పంచదార బియ్యం పిండితో కలిపి శుక్రవారం చీమలకు తినిపించు. వీలైతే తెల్లటి ఆవుకు ప్రతిరోజు ఉదయం ఆహారం తినిపించు బిడ్డ. నేను చెప్పినవి పాటించు, నీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి నాయనా. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.